Ybrant Bhakti T V ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం పన్నెండు రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే ybrant bhakti ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అమ్మ, ఈ సంవత్సరం మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి మీనరాశికి రాశ్యాధిపతి వచ్చి గురువు. ఈ మీనరాశిలోకి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి ఈ మీనరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మీనరాశి వాళ్ళకి కూడా ఏనాటి శని అనేది ప్రారంభమైంది. వీళ్ళకు కూడా మే ఒకటో తేదీ నుండి ద్వితీయంలో ఉన్న గురువు తృతీయ స్థానంలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకు కూడా జన్మలో రాహు యొక్క సంచారము, అలాగే సప్తమంలో కేతు యొక్క సంచారం మీనరాశి వాళ్ళకి, వీళ్ళకి వ్యయ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారము. వీళ్ళకి మెయిన్ గ్రహాల యొక్క గ్రహస్థితిని చూసుకుంటే ఈ విధంగా ఉన్నప్పుడు ఈ రాశి వాళ్ళకి ఈ యొక్క ఎప్పుడైతే ఈ బృహస్పతి అయిన గురువు జన్మరాశి నుండి మూడో స్థానంలోకి అంటే వృషభంలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. ఎప్పుడైతే మీనరాశి వాళ్ళకి ఈ యొక్క తృతీయంలోకి గురువు వెళ్తున్నాడో కొన్ని రకమైన సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది మీనరాశి వాళ్ళు. అంటే కొన్ని రకాల అడ్డంకులు, అనవసరమైన కా అనవసరంగా కొన్ని ఇబ్బందులు, వ్యాపారపరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, చదువు పరంగా కావచ్చు, కొన్ని రకాలైన ఇబ్బందులు, ధన నష్టము, ఇలాంటివి కూడా వీళ్ళకి ఈ సమయం అనేది కాస్త వీళ్ళకి అంత పెద్దగా అనుకు అనుకున్నంత విధంగా ఉండదు. అలాగే ఉద్యోగస్తులు పై అధికారులతోనూ, ప్రైవేట్ రంగంలో ఉన్న విద్య ఉద్యోగస్తుల వారికి యజమానుల నుండి అంటే పై అధికారుల నుండి, తోటి వారి నుండి కూడా సమస్యలు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని కాస్త ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ముఖ్యంగా తృతీయ స్థానంలో కారకు ఎవరైతే తృతీయ స్థానంలో ఈ యొక్క గురువు ఉన్నాడో సాధారణంగా సోదరి సోదర స్థానంగా చెప్తాం కాబట్టి ఇక్కడ స్నేహితుల నుండి, సోదరుల నుండి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి పాడైపోకుండా ఎప్పటికప్పుడు వాటిని కృషి చేసుకుంటూ ఉండాలి. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త దైవ బలాన్ని పెంచుకోవాలి. ఎప్పుడైతే దైవ బలాన్ని పెంచుకున్నారో కొంత అనుకూలంగా ఉంటుంది. దాన ధర్మాలు చేస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో కొంత దూర ప్రయాణాలు అంటే ఇప్పుడు మనం ఏదైనా దూర ప్రయాణాలు అంటే తీర్థయాత్రలు అలాంటివి చేస్తూ ఉండడం అలాంటివి కనపడుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి జన్మ సప్తమ రాశుల్లో ఈ యొక్క రాహుకేతుల యొక్క సంచారం అనేది కనబడుతోంది. కాబట్టి వృత్తి వ్యాపారాల్లో సామాన్యంగా ఉంటుంది. వైద్య వృత్తి వారికి మనకి ఈ యొక్క ఆయుర్వేదం ఉంటుంది కదా, ఆయుర్వేదం వాళ్ళకి, ఈ కంపెనీలు, తోలు ఉత్పత్తి, అలాగే అంటే విషమాపక ఔషధాల సంస్థలకి, తయారీ సంస్థలు, పరధాన్యాలు, మత్స్య మాంసము ఉత్పత్తులు చేసే వాళ్ళు ఉంటారు కదా, మనకి ఫిష్ అలాంటివి కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్ కింద ఉంటాయి, అలాంటివి ఇలా సేకరించే వారికి, అలాగే జూదము, వ్యభిచార గృహాలు సందర్శించే వారికి, చీ చీకటి మార్గాల ద్వారా డబ్బులు, అంటే ఇప్పుడు వాటిని ఎవరంటే స్మగిల్ గూడ్స్ అలా అంటారు.
హ్మ్. హ్మ్.
అలాగా వీళ్ళు డబ్బులు కూడా అడ్డదారులు సంపాదిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి, నిజాయితీ లేని వారికి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బయటపడే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అంటే రాజకీయ పరంగా కావచ్చు, సినీ కళా రంగాల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా అప్పటికప్పుడు ఇంట్లో ఏదో బిమ్మిని తమ్మి తమ్మిని బిమ్మి చేసేసి ఇంట్లో ఏదో గడుపుకుంటూ వచ్చేస్తున్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ సమయం ఇలాంటిది అంటే ఒరిజినాలిటీ అనేది బయటపడుతుంది. అలాగే సప్తమ స్థానం నందు కేతు యొక్క ఫలితాలు కాస్త కొంచెం ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో బయటపడడం అనేది జరుగుతుంది. అలాగే మానసిక పరంగా ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు కాస్త ఆధ్యాత్మిక చింతన, కాలినడకన ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉండడం, లేదా ఏదైనా సేవలు ఎక్కువగా చేస్తూ ఉండడం, ఇలాంటివి చేయడం ద్వారా కూడా మంచి ఉండడం, మంచి అనుభవాన్ని పొందడం. దీంతో పాటుగా ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళడం, ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణాలు చేస్తూ ఉండడం, హనుమాన్ చాలీసా కానీ సుందరాండ కాండ కానీ పారాయణ చేస్తూ ఉండడం, ఇలాంటివి చేయడం ద్వారా కొంత అనుకూలమైన ఫలితాలు ఇక్కడ గోచరించడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే పెద్దలు ఉన్నారో పెద్దల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించడం, వీళ్ళకి ఏనాటి శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి వీళ్ళంతటి వీళ్ళు ప్రయత్నపూర్వకంగా ఏమైనా సేవా కార్యక్రమాలు చేయడం. విద్యార్థిని విద్యార్థులకు మాత్రం మంచి శ్రద్ధ అనేది అవసరం. సినీ కళ రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి కాస్త మధ్య మధ్యలో కొంత వ్యతిరేక ఫలితాలు ఉండవనే కనబడుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళు ప్రతిరోజు కూడా శివారాధన చేసుకోవడం. మీనరాశి వాళ్ళు ముఖ్యంగా అందరూ మీనరాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా శని భగవానుడికి జపం చేయించుకోవడం, అనుష్ఠానం చేయించుకోవడం. అలాగే అనుష్ఠానం చేయించుకున్న తర్వాత దశాంశం మనకి తర్పణాలు, హోమాలు, దానము ఇలాంటివి చేయడం ద్వారా ఈ ఏనాడి యొక్క శని ప్రభావం ఏదైతే ఉందో ఆ ఏనాడి యొక్క శని ప్రభావం అనేది ఖచ్చితంగా తరగడం అనేది తగ్గడం అనేది జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరంలో మొత్తం మీద ఈ రాశి వాళ్ళు ఇటువంటి ఫలితాలు చేసుకోవడం ద్వారా తప్పకుండా శుభ ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti ఛానల్. నమస్తే.